Hi friends, Trading Facts YouTube ఛానల్కి స్వాగతం. వీడియో చేయడం కొంచెం లేట్ అవుతుంది, కొంచెం బిజీగా ఉండటం, కొంచెం చిన్న చిన్న పనుల మీద ఉండటం వలన బాగా లేట్ అవుతుంది అనమాట. అయితే ఈ లోపల మీరు చూస్తూనే ఉన్నారు కదా, మన బొంగు ఆఫ్ స్టాక్ మార్కెట్ వీడియోల మీద వీడియోలు. నేను చెప్తుంటేనే ఇతను కేవలం ఇప్పుడు ఆ ట్రేడింగ్, కాపీ ట్రేడింగ్ అనేటువంటిది బిజినెస్ అని చెప్పుకుంటున్నాడు అని అంటే అసలు బిజినెస్ ఎవరికి? అతనికే కదా. సో కంటిన్యూగా అసలు విపరీతంగా రోజుకు 4-5 వీడియోలు కూడా చేస్తూ ఉన్నాడు. ఇంతకుముందు 2 వీడియోలు చేస్తేనే ఓ ఊ అని మా మీద ఎగిరాడు అనమాట. అసలు ఇతను ఎంత బొంగు ఆఫ్ స్టాక్ మార్కెట్, ఎంత మోసగాడంటే పక్కా బిజినెస్. ఇంతకుముందు విపరీతంగా ఎక్కువగా సంపాదించున్నాడు కాబట్టి ఎట్లాగైనా సరే మరలా అందరినీ ట్రాప్ చేయాలి అనేటువంటిది ఒక ప్లాన్ అనమాట. ఇదంతా ఎలా జరుగుతుందయా అని అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్గా మీరు చూడండి, ఆల్రెడీ 10 కోట్ల రూపాయలు డబ్బులు ప్రజలు నష్టపోయారు, ట్రేడర్స్ నష్టపోయారు. ఈ 10 కోట్ల ఫండ్ వచ్చి వాళ్ళని స్కేప్ గోట్స్ చేసేస్తారు. వాళ్ళ కమిషన్ వాళ్ళు వాళ్ళతోటి పై వాళ్ళతోటి కుమ్మక్కయి వాళ్ళ కమిషన్ వాళ్ళు తీసేసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. తర్వాత మళ్ళీ ఇప్పుడు కొత్త స్కేప్ గౌట్స్ కోసం అంటే ఎవడైనా సరే అమాయకుడు విక్టిమ్స్ని, అమాయకుల్ని విక్టిమ్స్ చేయడానికి చేసేటువంటి ప్రయత్నాలు, ప్లాన్స్ అన్నమాట. మీరు బాగా గమనించండి. రోజు ఏం చెప్తున్నాడు, మరలా మొదలెట్టాడు, చెట్లకి డబ్బులు కాస్తున్నాయి, డబ్బులు వర్షం సునామీలో కొట్టుకుపోతున్నారు ఇట్లా ఇట్లా అని చెప్పి రభస రభస చేస్తూ ఉన్నాడు. ఎంత పర్సెంటేజ్ వచ్చింది, అంత పర్సంటేజ్ వచ్చిందని చెప్పేసి చెప్తా ఉన్నాడు. మంచిదే. అసలు ఇంత పర్సంటేజ్ కనుక వస్తే కొత్తగా ఆయన స్టార్ట్ చేసినటువంటి బ్యాకింగ్ స్ట్రాటజీలో దాదాపుగా 68% 70% నష్టపోయారు. అలాగే 100 రూపాయలతో కోట్లు చేస్తాను అన్నటువంటి దాంట్లో దాదాపుగా అసలు పెట్టినటువంటి వాళ్ళందరూ కూడా మటాష్ అయిపోయారు. సరే, కొత్త స్ట్రాటజీలు వెళ్ళారు కదా, మరి దాంట్లో ఈరోజు 10% వచ్చింది, 20% వచ్చింది, ఓ కోట్లు కోట్లు వచ్చేస్తున్నాయని చెప్పేసి చెప్పినటువంటి వాడు ఒక రోజున 20వ తేదీన $250 లాస్ వచ్చింది. మరి 20వ తేదీన $250 లాస్ వచ్చినట్టుగా ఎక్కడన్నా వీడియోలు చెప్పాడా? కుల్లా కుల్లా చెప్తానన్నారు కదా, మరి ఏదైనా చెప్పాడా? అది లేదు. ఆఖరికి ఈరోజు ఇంతకుముందు ఉన్నటువంటి డ్రీమ్ స్ట్రాటజీని నేను చేసేస్తున్నాను, $2 ఉన్నటువంటి వాళ్ళని వాళ్ళ డబ్బు మొత్తం వచ్చేటట్టు చేస్తాను అది ఇది అని చెప్పేసి రకరకాలుగా చెప్తా ఉన్నాను. మరి అంతంత డబ్బు అదంతా వచ్చేటట్టయితే ఈరోజు $500 దాంట్లో లాస్ వచ్చింది. అలాగే బ్యాక్ స్ట్రాటజీలో $250 ఇప్పటికి లాస్ వచ్చేసింది. వందల డాలర్లు వస్తేనేమన్నా $2, $3, $5, పోతేనేమన్నా వందల డాలర్లు. సో ఇంతింత ఎందుకని పోతుంది అంటే అతని దగ్గర సరైన స్ట్రాటజీ, సరైన ఇది లేదనమాట. ఎలా పడితే అలా కొనటం, పెరిగిందనుకో అదృష్టం బాగుండి వస్తే డబ్బులు వచ్చినట్టు, పోతే పోయినట్టు, ఇలా గాలిలో దీపం పెట్టేసేసి రకరకాలైనటువంటి ప్లాన్స్, యుక్తులు, కుయుక్తులన్నీ పన్నుతున్నాడు.
ఏమైందని అంతా 10-15 రోజులు కాలేదు. ఈ 10-15 రోజుల్లో పిచ్చ పిచ్చ నష్టాలు వచ్చినాయి. ఈ నష్టాల గురించి చెప్పకుండా లాభాలు ఇదిగో వచ్చినాయి, ఇదిగో వచ్చినాయి, ఇదిగో వచ్చినాయి అని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఈ 100 రూపాయల కోటేశ్వరులో ఒకరోజు $250 పోతే ఓవరాల్గా వచ్చింది $150 లేదు. అంటే $100 అప్పటికే లాస్ట్లో ఉన్నా అది చెప్పకుండా కొత్త వాళ్ళని అట్రాక్ట్ చేయడానికి, విక్టిమ్స్ని చేయడానికి ఇవన్నీ ప్లాన్స్, యుక్తులు, కుయుక్తులు అన్నీ పన్నుతూ ఉన్నారు. వాళ్ళకి కేవలం ఇది బిజినెస్ మాత్రమే. మనోడే ఒప్పుకుంటున్నాడు కదా డ్రాస్టిక్ డ్యామేజెస్ అనేటువంటి విపరీతంగా జరిగినాయి అని. మరి అప్పుడు మనం ఇదిగో డ్యామేజెస్ ఎంతెంత జరిగినాయి అని అంటే మమ్మల్ని ఏమైనా రేగు చెట్టు రేగు దగ్గర బట్టలు ఉతికినట్టు ఎట్లా పడితే అట్లా మాట్లాడి బూతులు తిట్టడం ఇవన్నీ చేశారు. ఇప్పటికైనా ప్రజలు అర్థమైందా? ఎప్పుడైనా సరే ట్రేడర్స్ మీరు ఒక విషయాన్ని గమనించండి. గత 4 సంవత్సరాలు 5 సంవత్సరాల్లో ఆఫ్టర్ కరోనా క్రైసిస్ వందల మంది యూట్యూబ్లోకి ఈ ట్రేడర్స్, ట్రైనర్స్ వచ్చేసి రకరకాలైనటువంటి మాటలు చెప్పారు. ఇప్పుడు ఎవడన్నా ఉన్నాడా? ఎవడు లేడు. ఎందుకంటే ఇదంతా సాధ్యపడదు అనేటువంటిది వాళ్ళకి తెలుసు. అట్లా ఈ బొంగు ఆఫ్ స్టాక్ మార్కెట్ కూడా గతంలోనూ ఇండియన్ మార్కెట్లో రకరకాల యుక్తులు కుయుక్తులు పన్నేసి వాడు మాత్రం డబ్బులు విపరీతంగా సంపాదించుకున్నాడు. బట్ మిగతా వాళ్ళని సర్వనాశనం చేశాడు. ఇప్పుడు ఇది ఒకటి దొరికింది, బిట్ కాయిన్ ఒకటి దొరికింది. ఎప్పుడైనా సరే మార్కెట్ రైజ్లో ఉన్నప్పుడు, ఒక కాన్స్టాంట్గా వెళ్తున్నప్పుడు ఎవరికైనా డబ్బులు వస్తాయి. కానీ మనోడు అంత బౌన్సింగ్లో ఉన్నప్పుడు కూడా నష్టాలనే తెచ్చాడు. ఆ నష్టాలను మాత్రం చెప్పట్లేదు. ఈరోజు 10%, 20%, 30% అనే వస్తుందని చెప్పేసి అంటున్నారు. మరి ఇప్పుడు కొత్తగా రీసెట్ చేసినటువంటి స్ట్రాటజీలో ఈరోజే $500 పోయినాయి కదా, దాని గురించి మాట్లాడే ప్రశ్న లేదు. మొన్న ఈ బ్యాక్ స్ట్రాటజీలో వందల డాలర్లు పోయినాయి, 65% నష్టం వెళ్ళిపోయింది, పెట్టిన పెట్టుబడి అంతా పోయింది. కానీ దాంట్లో పెట్టినటువంటి వాళ్ళు $100 పెట్టారు కాబట్టి $200 పోయేదానికి వాళ్ళ అకౌంట్స్ బ్లో అవుట్ అయిపోయినాయి. ఇవన్నీ తెలియకుండా చెప్పకుండా ఎలా పడితే అలా పబ్లిక్ని ఎట్లాగైనా సరే ఈజీగా మోసం చేయొచ్చు అనేటువంటి కాన్సెప్ట్లో ఉంటూ ఉన్నారనమాట. కాబట్టి my dear traders, మీరు ఎప్పుడైనా సరే గమనించండి, ఈజీగా స్టాక్ మార్కెట్లో డబ్బులు రావు. ఇతను చెప్పినట్టుగా వందలకి వేలకి వేల రూపాయలు వస్తాయి, లక్షల లక్షలు వస్తాయి, ఇంకేముంది ఇంక మనం రేంజ్లో వెళ్ళిపోతున్నాం, బౌన్స్ బ్యాక్ ఏదో ఒక కాన్ఫిడెన్స్తో ఏదో ఒక చెప్పడం తప్ప, ఆ ఎద్దుల బండి మీద కూర్చొని చెప్పడం తప్ప, ఎప్పుడైనా సరే చార్టును ఓపెన్ చేసి ఎనాలిసిస్ చేసి ఇట్లా ఇట్లా అయితే ఒక ఎడ్యుకేషన్ అనేటువంటి దాన్ని ఇచ్చాడా? అసలు ఇంతవరకు ఏమీ ఇవ్వకుండా ఉంటే మీరు ఎలా నమ్ముతున్నారు? అసలు చాలా ఆశ్చర్యం వేస్తుంది. కాబట్టి ఇప్పుడు మార్కెట్లో లక్షల లక్షలు పోయినా కూడా మరి ఇప్పుడు కూడా నువ్వు 50% డబ్బులు తీసుకుంటున్నావుగా.
ఇప్పటికీ మీ అందరినీ మళ్ళా సెటరేట్ చేస్తానని చెప్పి నువ్వు ఈ వాడు ఇప్పటికీ 50% తీసుకుంటున్నాడు. అలాగే టెలిగ్రామ్కి ఫీజులు కట్టమంటున్నాడు. వాడి వ్యాపారం వాడిది, వాడు చెప్తున్నాడు పక్కాగా. కాబట్టి ఈజీగా మనీ రాదు. ఎప్పుడైనా సరే ఒక 10 కోట్ల రూపాయలు అయిన తర్వాత ఈ క్యాష్ అంతా కూడా మళ్ళీ ఒక 10 కోట్లు 7-8 కోట్లు అవుతుంది కదా, పై వాళ్ళతో లింకప్ అవుతారు. మొత్తం ఆ యొక్క అకౌంట్స్ మొత్తాన్ని డ్రాస్టిక్ డ్యామేజ్ చేసేస్తాడు. దీనికి ఎగ్జాంపులే నేను చెప్తున్నాను. గతంలోనే జనవరిలో ఇలాంటిదే జరిగితే 1.5 కోట్ల రూపాయలు నష్టపోతే, పబ్లిక్ మనీనే 1.5 కోటి పోగొట్టుకుంటే అందరిది కూడా డ్యామేజ్ అయిపోతే గ్లిడ్జెస్ అనేటువంటిది చెప్పాడు. అప్పుడు 1.5 కోట్లు చాలా ఎక్కువ కాబట్టి కుమ్మకైపోయి దాన్ని సర్వనాశనం, మీ జీవితాలను నాశనం చేశారు. తర్వాత మళ్ళా పోయినాయి, దాన్ని గ్లిడ్జెస్ అన్నాడు. తర్వాత పోయినాయి 10 కోట్లు పోతే దాన్ని గ్లిడ్జెస్ అన్నాడు. మొన్న ఈ మధ్య కూడా టెక్నికల్ గ్లిడ్జ్ అని చెప్పేసి చెప్పాడు కదా. మొత్తం 4 సార్లు నేను పై వాళ్ళతో మాట్లాడాను, మొత్తం సెటరేట్ చేశారని చెప్పేసి చెప్పాడు కదా. సో డబ్బులు ఏమన్నా 1-2 రోజులు కాని రంగాలనే వచ్చేసి మనకేంది ఒక విజృంభణ, భగవంతుడు ఇచ్చిన అవకాశం, నా దగ్గర చాలా పెద్ద ఇది ఉంది అది ఉంది అని చెప్పేసి చెప్తాడు. ఈ అతనికి ట్రేడింగ్ రాదు. పబ్లిక్ మీరు చాలా జాగ్రత్తగా గమనించండి. అతను పబ్లిక్ రాదు, అతని ట్రాప్లో మాత్రం పడవద్దు. బొంగు ఆఫ్ స్టాక్ మార్కెట్ ఒక చూడండి, ఇంతకుముందు ఎట్లా మాట్లాడేవాడు, ఉంటే ఉండి పోటే పోండి, ఎట్లా పడితే అట్లా బూతులు తిడతా రకరకాలుగా మాట్లాడు. వినయం, ఇప్పుడు వినయాన్ని ప్రదర్శిస్తున్నాడు. ఏంటంటే ఇప్పుడు వినయంగా మిమ్మల్ని మోసగించాలి, తిరిగి అప్పుడు సంపాదించినంత డబ్బుని మరలా సంపాదించాలి. ఇప్పుడు 10 కోట్లు రెడీ కనుక చేస్తే మనోడికి మళ్ళీ 1.5-2 క్రోర్స్ వస్తుంది. ఇట్లా ఒక మోసగాళ్ళు చేసేటువంటి ప్రయత్నాలు అన్నమాట ఇవన్నీ. కాబట్టి my dear friends, ఈజీగా డబ్బులు రాదు. మీ అంతటి మీరు నిలబడటానికి ప్రయత్నం చేయండి, మీ అంతటి మీరు నేర్చుకోవడానికి ప్రయత్నం చేయండి. అప్పుడు లైఫ్ లాంగ్ అనేటువంటిది మీకు ఉంటుంది. ఇప్పుడు తాత్కాలికంగా పోయినా ఆల్రెడీ పోయినాయి కదా, లక్షల లక్షల రూపాయలు పోయినాయి కదా. బ్యాక్ ఎంతకుముందు ఉన్నటువంటి స్ట్రాటజీని మళ్ళీ ఎందుకు రీగెయిన్ చేశాడు? దాంట్లో సబ్స్క్రైబర్స్ ఉన్నారు, దాంట్లో యాడ్ అయినటువంటి ఇన్వెస్టర్స్ దగ్గర దగ్గర ఒక 100 మంది దాకున్నారు. ఈ 100 మందిని ఏదో ఒక ఆశ చూపించి మళ్ళీ లక్షలు పెట్టేటట్టుగా చేపించి మళ్ళా మోసగించాలి, మళ్ళా డబ్బు సంపాదించుకోవాలి అనేటువంటి తాపన తాపత్రయం తప్ప అసలు మీకేదో చేయాలి, ఏదో ఇది నాకు ఫ్యామిలీ మెంబర్స్ నేను ఇది చేస్తాను అది చేస్తాను అని అంటే ఇప్పుడు పెట్టిన వాళ్ళు మళ్ళా నష్టపోయారు, మళ్ళా మటాష్ అయిపోయారు. సో అతను ఒక ఎంట్రీ అనేటువంటి తీసుకుంటాడు. నష్టం ఏడదాకైనా పోనీ, లాభం 200 లాభం వచ్చినప్పుడు మాత్రమే తీసుకుంటాడు. కానీ నష్టం పోతాను ఇంకా పోతానే ఉందనుకోండి, అసలు ఆ లెవెల్కి రాలేదనుకోండి, అప్పుడు మీరు ఎంత నష్టపోతారో మీరు ఒకసారి ఆలోచించండి. సో my dear friends, మీరు ఎట్టి పరిస్థితుల్లో ఇతను చెప్పేటువంటి అన్నీ కూడా చాలా మిమ్మల్ని మోసగించడానికి వేసేటువంటి నక్క జిత్తులు అన్నమాట. మీరు ఇటువంటి మోసగాళ్ళని నమ్మి ఇన్వెస్ట్మెంట్ కనుక చేస్తే రేపు భవిష్యత్తులో మీ డబ్బు మొత్తం మరలా ఖతమైపోయి ఫస్ట్లో బాగానే ఉంటుంది, మీకు బాగానే వచ్చేటట్టుగా ఒకటి చేస్తారు. తర్వాత ఒక్కసారిగా డ్రాస్టిక్ డ్యామేజెస్ చేసి మీరు ఎక్కడి నుంచి అప్పులు తెచ్చిన డబ్బుని అంత మొత్తం సర్వనాశనం చేస్తారు. కాబట్టి ఇటువంటి వాళ్ళని నమ్మొద్దు. అసలు ముందు ఇటువంటి వాళ్ళని యూట్యూబ్ ప్లాట్ఫామ్లో లేకుండా చేయాలి మీరు. సో ఇతని యొక్క రెఫరల్ లింక్స్ నుంచి బయటకు వచ్చేసేసి మీ యొక్క జీవితాన్ని మీ కుటుంబం కోసం మీరు చేసే పని మీద ఏకాగ్రతను చూపించడానికి, మీరు చేసేటువంటి ఎర్నింగ్స్ అన్నీ కూడా నాలెడ్జి బేస్డ్గా ఉండేటట్టుగా ప్రయత్నం చేయండి. అంటున్నాడు కోట్లు పోతాయి కానీ స్టాక్ మార్కెట్లో కోట్లు తెచ్చుకోవచ్చు అది ఇది అని చెప్పేసి highly impossible, highly highly impossible. కోట్లు వస్తాయని ఇట్లాంటి ఆశలు మాత్రం పడద్దు. మీరు కనుక నేర్చుకొని ఇండివిజువల్గా ఏదైనా చేసుకుంటే మీకు ప్యాసివ్ ఇన్కమ్గా ఉపయోగపడుతుంది, అది మాత్రం చెప్పగలను. కానీ ఇట్లా కోట్లు కోట్లు వస్తాయి, లక్షలు లక్షలు వస్తాయి అని అంటే ఏదో ఒక రోజున మొత్తం డ్యామేజ్ అయ్యి 600 కుటుంబాలు ఈ మోసగాడి వల్ల రోడ్డున పడ్డారు. ఇప్పుడేదో వచ్చేసేసి యూట్యూబ్లో నీతులు చెప్తున్నాడు. అసలు నువ్వు బిజినెస్ చేసేటప్పుడు నీతో పాటు ఎవడన్నా ఉంటే ఏమి, లేకపోతే నీకెందుకు? కాబట్టి ఇటువంటి మోసగాళ్ళ వల్ల పడకుండా మీ కుటుంబాలని, మీ పిల్లల్ని మీరు రక్షించుకోవాలి. He is a big cheater. అతను చాలా పెద్ద, అతని ఎరేనాలో కనుక మీరు కనుక ఎదిగితే చాలా అంటే చాలా, ఎవరిని అడిగినా కూడా చెప్తారన్నమాట. కన్నింగ్, చాలా big cunning fellow. So be careful about this cheater. Thank you, thank you very much.